రెండో సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడో వచనాన్ని నేను చదువుతున్నాను. నేను నీకు ఉపకారము చూపి. దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు మెఫీబోషెతుతో నీకు ఉపకారము నేను చేసేదను అని అంటున్నాడు. వాస్తవానికి శత్రు కుటుంబానికి చెందిన వాడి పట్ల ఉపకారం చేస్తాను అని అంటున్నాడు. యేసు ప్రభు గురించి కూడా మనం ఆలోచన చేస్తే ఆయన అందరికీ ఉపకారి అని, అందరికీ ఆయన కాపరి అని, అందరికీ ఆయన ప్రభువు అని, ఆయన దయాళుడు అని, ఆయన ఉపకారి అని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా అపకారం చేసినట్లుగా యేసు ప్రభు గురించి మనం వింటున్నామా? లేదు కదా. ఎందుకు అనంటే యేసు క్రీస్తులో నిలువెల్లా కూడా ప్రేమే కనబడుతుంది. యేసుక్రీస్తు అందరికీ శక్తినిచ్చేవాడుగా, సహాయం చేసేవాడుగా కనబడుతున్నాడు, మేలులు చేసేవాడుగా కనబడుతున్నాడు, ఉపకారాలు చేసేటువంటి వాడుగా కనబడుతున్నాడు తప్ప కీడు చేసేవాడుగా ఆయన లేడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దయచేసి ఆయన మనసు మనం తెచ్చుకోవాలి అని మనతో ఆయన మాట్లాడుతున్నాడు.